మన దేశ రాజధాని ఢిల్లీలో భజరంగ్ దళ్ కార్యకర్తలు చేసిన పని ప్రపంచాన్ని నివ్వెరపోయేలా చేసింది. ఆదివారం రోజు తాహిర్పూర్ ప్రాంతంలో ఒక ప్రార్థనా మందిరంలో ఆరాధన జరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది భజరంగ్ దళ్ కార్యకర్తలు గుంపుగా జై శ్రీరామ్ నినాదాలు చేసుకుంటూ ప్రార్థనా మందిరం లోపలికి వెళ్ళి బైబిల్ గ్రంథాలను తగలబెట్టి వాళ్ళ ముందే చర్చి లోపల ఉండే ఆడవాళ్లను, ఒక ముగ్గురు ఆడబిడ్డల వస్త్రాలు ఒంటి మీద నుంచి లాగడానికి ప్రయత్నించారట. ఆ చర్చి లోపల జరిగినటువంటి ఈ ఘటన దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనం కలిగిస్తుంది. ప్రత్యక్ష సాక్షులు పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్ని బట్టి ఒక గుంపు, పెద్ద గుంపు రాముడికి జిందాబాదులు కొట్టుకుంటూ చర్చిలోకి వచ్చారని, ఇది ప్రజాస్వామ్య దేశంగా ఇక ఉండదు, ఇది హిందుస్థాన్గా మారబోతుందని చెప్పారని, చర్చిలో ఉండే బైబిళ్లను లాక్కొని చర్చి ముందే ఆ బైబిల్ గ్రంథాలను తగలబెట్టారని, చర్చి లోపల ఉండే ఒక ముగ్గురు ఆడబిడ్డల వస్త్రాలను లాగేయడానికి ప్రయత్నించారని, అప్పుడు సంఘస్థులు అడ్డుకున్నారని, పెద్ద ఎత్తున దూషించారని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మణిపూర్లో ఆడవాళ్లను నగ్నంగా నడిపించినటువంటి ఆ సంఘటన మరొక ముందే, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గుర్రాలో క్రైస్తవ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా నడిపిస్తూ ఒంటి మీద పేడ నీళ్లు చల్లిన సంఘటన మరొక ముందే, భారతదేశ రాజధాని ఢిల్లీలో ఒక ప్రార్థనా మందిరం లోపల ఆదివారం, అది పట్ట పగలు, క్రైస్తవ స్త్రీల ఒంటి మీద నుంచి చీరలు లాగడానికి ప్రయత్నించినటువంటి భజరంగ్ దళ కార్యకర్తలు ప్రపంచానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. భారత్ మాతాకి జై అంటారు. భారత మాతల్లాగా గౌరవించబడాల్సినటువంటి స్త్రీల ఒంటి మీద ఉండే బట్టలను ఊడదీస్తారు. మనం కూడా ఒక తల్లికే పుట్టాం కదా, మనకు కూడా ఆడబిడ్డలు పుట్టారు కదా, అన్న అని మనల్ని పిలిచే వాళ్ళల్లో ఆడపిల్లలు కూడా ఉన్నారు కదా, ఆడబిడ్డలనే పెళ్లి చేసుకున్నాం కదా, అమ్మ అని నోరారా పిలుస్తాం కదా అన్న కనీస ఇంగిత జ్ఞానం భజరంగ్ దళ్ కార్యకర్తలకు ఉండొద్దా? ఆంధ్ర రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి పరిపాలించే టైంలో తాడిపత్రిలో హెబ్రోన్ సంఘస్థుల మీద దాడి జరిగిన విషయం మీ అందరికీ జ్ఞాపకం ఉండే ఉంటుంది. సువార్త పరిచర్య కోసం బయటికి వెళ్ళినటువంటి హెబ్రోన్ సంఘస్థులను పట్టుకొని కొట్టి, పాస్టర్లను కొట్టి, వాళ్ళు ఒక పెద్ద మాట, అనరాని మాట పాస్టర్లను అన్నారట.
మీకు డబ్బులు సంపాదించడం చేతగాక పని చేస్తున్నారు, మీకు డబ్బులు సంపాదించడం చేత కాకపోతే మీ పెళ్ళాలను మా దగ్గరకు పంపండి, మేము డబ్బులు ఇస్తాం అని మాట్లాడారట. భారతదేశంలో స్త్రీలు ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారో అన్ని మతాల వాళ్ళు ఒకసారి చూడండి. హిందూ మతం దీన్ని సమర్థిస్తోందా? రాముడు ఇలాగే చేయమని చెప్పాడా? కృష్ణుని ఆదర్శంగా తీసుకున్నారా? ఆడపిల్లలందరూ స్నానం చేస్తుంటే చెట్టు మీద ఉండి దొంగచాటుగా వచ్చి చీరలన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయాడంటారు కదా, శ్రీకృష్ణుని ఆదర్శంగా తీసుకున్నారేమో బహుశా. సిగ్గు లేకపోతే సరే. మిమ్మల్ని కన్నందుకు మీ తల్లులు సిగ్గుపడాలి ఫస్ట్. అనవసరంగా పుట్టారు చూడు, ఆ రోజు నిరోధు వాడినందుకు మీ తండ్రులు సిగ్గుపడాలి ఫస్ట్. భూమికి భారం కదరా మీలాంటి వాళ్ళు. బియ్యం పుచ్చిపోతాయని బ్రతుకుతున్నారా కొడకల్లారా. చర్చి లోపలికి అక్రమంగా వచ్చిందే కాకుండా ఆడబిడ్డల ఒంటి మీద ఉండే వస్త్రాలు లాగడానికి ప్రయత్నిస్తారు మీరు. ద్రౌపది ఒంటి మీద నుంచి వస్త్రం లాగినందుకే కదా అంత యుద్ధం జరిగిందని చెప్తారు. మరి ముగ్గురు ఆడబిడ్డల ఒంటి మీద నుంచి మీరు వస్త్రాలు లాగాలని చూస్తారు కదా, భారతదేశంలో ఏం చేయాలరా మిమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరు? దేశ రాజధాని మళ్ళీ ఏదో మారుమూల ప్రాంతంలో జరిగింది అనుకోవడానికి కూడా కాదు, దేశ రాజధాని ఢిల్లీలో. కొంచెం ఆలస్యంగా ఈ విషయం వెలుగు చూస్తుంది. ఇంకా ఇలాంటి సంఘటనలు ఎన్ని చూడాల్సి ఉంటుందో మనం. భారతదేశంలో ఉండే ముస్లిం ఆడబిడ్డల్ని పది మంది కలిపి ఒక్కొక్క ఆడబిడ్డని గ్యాంగ్ రేప్ చేయండి అని బీజేపీ మహిళా అధ్యక్షురాలు చెప్పిన రోజే స్త్రీల పట్ల హిందుత్వవాదుల స్టాండ్ ఏంటో మనం అర్థం చేసుకోవాల్సింది. నడి రోడ్డు మీద ఆడబిడ్డలిద్దరిని నగ్నంగా నడిపించి వాళ్ళ శరీర అవయవాలను ప్రైవేట్ పార్ట్స్ తాక్కుంటూ అడ్డొచ్చినటువంటి తండ్రిని తమ్ముడిని చంపి మైదానంలో రెండు వేల మంది గుంపు ఆడబిడ్డల్ని పాడు చేసి చంపిన రోజే మన దేశానికి అరిష్టం మొదలైంది. నాశనం వైపు వెళుతున్నాం. మీరు నాశనం అయ్యేది కాక మమ్మల్ని ఎందుకురా నాశనం చేస్తారు? చిన్నపిల్లల్ని స్కూల్కు పంపాలంటే భయం వేస్తుంది మిమ్మల్ని చూస్తే. మా ఆడబిడ్డలు, మా ఇంట్లో ఉండే ఆడబిడ్డలు రేపొద్దున ఏమైపోతారో అన్న భయం పట్టుకుంది మాకు. జై శ్రీరామ్ అనే నినాదం పేరుతో పెద్ద ఎత్తున గోండాయిజం చేస్తున్నారు భారతదేశంలో. చూద్దాం ఇది ఎంతవరకు పోతుందో. ఈ నెల ఇరవై ఏడవ తేదీన అంటే వచ్చే సోమవారం రోజు C M D F Christian Muslim Dalit Defence Force కి సంబంధించిన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల ముఖ్య కార్యకర్తల నాయకుల సమావేశం ఖమ్మంలో జరగబోతా ఉంది. ఖమ్మం టౌన్లో ఇల్లందు రోడ్లో జేఎన్ఆర్ కాలనీ రోడ్ నెంబర్ పదిహేడులో జీవాధిపతి ప్రార్థనా మందిరం ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది.
బాధ్యత కలిగిన వాళ్ళు. మేము ఉండగా మేము ఇంకా ప్రాణాలతోనే ఉన్నాం, మేము సావల చీము నెత్తురుంది, మేము కూడా అన్నమే తింటున్నాం, మాలో కూడా ఇంకా ఉడుకు నెత్తురుంది అనుకునే వాళ్ళు రండి ఆ రోజు బయలుదేరి. ఏమంత దూరం ఖమ్మం, పోనీ మీ జిల్లాలో ఏర్పాటు చేస్తారని నేను వస్తాను, ఏర్పాటు చేయండి. పోనీ మీ ఊర్లో ఏర్పాటు చేస్తారని నేను వస్తాను, ఏర్పాటు చేయండి. మరి చేతకనప్పుడు నేను ఏర్పాటు చేసే స్థలానికి రండి. అన్ని రకాలుగా మాకు సపోర్ట్ చేయండి. వచ్చే పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్ల దగ్గర నుంచి పంచాయతీ ప్రెసిడెంట్ల వరకు, మున్సిపల్ ఎలక్షన్స్లో మున్సిపల్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మేయర్ దగ్గర నుంచి కార్పొరేటర్స్ వరకు క్రైస్తవులు, ముస్లింలు, దళితులు కలిసి ఎన్నికల బరిలో నిలవబడదాం నిలబెడదాం. ఈసారి నేను పోటీ చేయట్లేదు. పోటీ చేయాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఎన్నికల బరిలో నిలవబెట్టి మనకుండే అవకాశాలను బట్టి మనం ఎన్నికల బరిలో మన వాళ్ళ గెలుపు కోసం పోరాడదాం. ఓడిపోయినా పర్లా, బతుకున్నాం కదా. చచ్చిపోయినోడు ఎలాగో మాట్లాడలేడు, నవ్వలేడు, ఎదురు తిరగలేడు, ఏం చేసినా ఆడు పలకరించలేడు. మనం బతుకున్నాం కదా. బ్రతుకున్నామని అంటే అర్థం ప్రశ్నించినప్పుడే బ్రతుకున్నామని అర్థం. అందుకే మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. మట్టి ప్రసాద్ మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మట్టి ప్రసాద్, సిఎండిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, బిఎంపీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు మట్టి ప్రసాద్ గారు తిరుమలాయపాలెం నుంచి సిఎండిఎఫ్ కార్యకర్తలందరికీ భరోసానివ్వడం కోసం పంచాయతీ ప్రెసిడెంట్ గా ఎన్నికల బరిలో రేపు నిలబడుతున్నారు. సిఎండిఎఫ్ మట్టి ప్రసాద్ గారు పంచాయతీ ఎన్నికల బరిలో అభ్యర్థిగా నిలవబడుతున్నాడు, పంచాయతీ ప్రెసిడెంట్ గా సారథ్యం వహించడానికి. మనం అందరం కూడా ఇలాంటి వాళ్లకు సపోర్ట్ చేసి గెలిపించుకోవాలి. ఆయన దగ్గర డబ్బు లేకపోవచ్చు, మన దగ్గర ఉంది కదా. ఆయన దగ్గర బలం లేకపోవచ్చు, మన దగ్గర ఉంది కదా. పోరాడే గుణం ఆయన దగ్గర ఉంది, పోరాడే సత్తా ఆయన దగ్గర ఉంది, పేద ప్రజల కోసం చావడానికైనా సిద్ధపడే వ్యక్తిత్వం ఆయనకుంది. అలాంటి వాళ్ళని ఒక వంద మందినైనా నిలబెడదాం. నిలబెట్టి బీజేపీ అంటే మతం, కాంగ్రెస్ అంటే కులం. రెడ్లే ఉండాలి కాంగ్రెస్లో, హిందుత్వవాదులే ఉండాలి బీజేపీలో, పెద్ద తేడా ఏం లేదు. ఒకవైపు కులం, మరొక వైపు మతం తెలంగాణ ఆంధ్ర మీద దండెత్తుకొని వస్తూ ఉన్నాయి. ఇక టీడీపీ అంటే కమ్మ, మీకు తెలియంది కాదు ఈ విషయం. నేను ఏ కులానికి వ్యతిరేకం కాదు, కానీ ఉన్న వాస్తవ విషయాలు చెప్తా ఉన్నా. ఎలాంటి పరిస్థితుల్లో క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని ఎవరు నిలబెడితే వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. అభ్యర్థులకు మాత్రమే సపోర్ట్ చేద్దాం, పార్టీలకు కాదు. మన వాళ్ళని పెద్ద ఎత్తున గెలిపించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీ అందరూ కూడా ఇంతకాలం నా మీద భరోసా ఉంచారు, నాతో పాటు కలిసి నడుస్తున్నారు. మరొక్క అడుగు ముందుకు వేసి ఈ సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి ముఖ్య నేతల సమావేశానికి ఖమ్మం రండి. సోమవారం రోజు ఖమ్మంలో కలుద్దాం. మీ అందరికీ భోజనాలు ఉంటాయి. తర్వాత హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర జరగబోయే దీక్ష గురించి, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర జరగబోయే దీక్ష గురించి, నిరసన దీక్షల గురించి మనం మాట్లాడదాం. రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మన వంతుగా మనం ఏం చేయగలమో ఒకవైపు మన పని మనం చేసుకుంటూనే, దేవుని సేవ చేసుకుంటూనే, మీ పనులు మీరు చేసుకుంటూనే సమాజం పట్ల కూడా బాధ్యత కలిగి ముందుకు వెళ్దాం. మీ అందరూ వస్తారని ఆశిస్తూ.